మరి పిల్లగా ఇవాళ రోజున మరి పెరకపల్లి మరి పేరపల్లి గ్రామంలోన మరి ఇవాళ రోజున మరి ఆ యొక్క ఎరకల వారి సంస్థానం మరి ఆ కన్న తండ్రి నరసయ్య పేరు మీద 25 వాటలు పోసి విందు భోజనం పెడితే తిన్నది తాగింది ఎవరు చూడరారు. చనిపోయిన మా కన్న తండ్రి జీవాత్మ సక్కంగా సర్గం ముట్టాలని ఇవాళ ఆత్మగల్ల బలగము మరి మనవలు మనవరాళ్ళు మరి బిడ్డలు అల్లుళ్ళు దాయాది బలగము కలిసి ఇవాళ రామరామన్న కీర్తన ఇప్పిస్తున్నారు. మరి రామరామ అనిపించేటువంటి దాతలు మరి ఆత్మగల్ల మనవరాళ్ళు మరి మనవరాలు సిరిచందన మరి మనవడు బాంధవ్ సుకుమారు మరి మనవడు శ్రీనివాసు మరి మనవరాలు మౌనిక మనవడు శ్రీధరు మరి మనవరాలు ప్రవళిక మరి మనవడు రాజశేఖరు మనవడు శ్రావణ్ కుమారు మరి మనవరాలు సాయి ప్రియ మరి మనవడు అమరేందరు మరి మనవడు సాయి కృష్ణ మరి నవీన సాయి తేజ శ్రావణి రవితేజ మరి సౌజన్య సాయి చరణు సాయి చతుర్య పుష్పలత సంధ్యారాణి రవిశ్యాము వైష్ణవి తేజేశ్వర్ రాజేశ్వరి మనస్విత శివాంశు మన్వితు అంకితేశ్వరు వీళ్ళంతా బలగం కలిసి మరి బిడ్డ రాజలక్ష్మి అల్లుడు తిరుపన్న వీళ్ళందరూ పేరు మీద ఆ యొక్క అటువంటి చూడు నరసన్న పేరు మీద రామ రామన్న కీర్తన చెప్పిస్తున్నారయ్యా ఓ పెద్దలారా. రామనామ స్మరణలోన రామాని ఎవరైతే అంటారో రామాని ఎవరైతే వింటారో ఒక యజ్ఞం చేసినంత పుణ్యమాట. ఎవరే రమరసము తాగురా అన్నాడు త్యాగరాజు. ఏమిటయ్యా తాగుమంటే బీరు కాదు, బ్రాండి కాదు, నల్లగల్లు కాదు, తెల్లగల్లు కాదు, గుడంబ కాదు. పవిత్రమైన రామనామ స్మరణ చేయమన్నాడు ఆ భగవంతుడు. పునరతి మరణము పునరతి జననము, పుట్టినోనికి పుట్టుక తప్పది, చచ్చటోనికి సావు తప్పది, వెయ్యనున్న ఏరు తప్పదాట. నూరేళ్ళున్న మానవునికి సావు తప్పది. కాడే కన్న తల్లి కట్టెలే చుట్టాలు ఒకే ఆత్మ బంధువు అన్నారు. కోట్ల సిరివంత ఉన్న కొంపల్లే పాడైతుంది కానీ కట్టబెట్టినాడు కాసుగవ్వ ఎంబడి రాదు.
లక్షాధికారి గాని లవలవన్నం తింటాడు గాని మెరుగు బంగారమే మానవుడు మింగవాడు. మరి నా తల్లులారా, నా తండ్రులారా, మరి నర్సన్న పేరు మీద ఏం కథ? శివజ్యోతి కథ
కాదా?
చెప్పమంటారా?
శ్యామలదేవి.
శ్యామలదేవి.
ఇప్పుడే చెప్పిన కాదే కథలు గుర్తుంటాయి.
ఇలాగా మరి ఆత్మగల్లా యొక్క నర్సయ్య పేరు మీద చాలా కష్టం గల్ల కథ అనురాధ శ్యామలదేవి కథ. అనురాధ శ్యామలదేవి ఒగ్గు కథ ఏ పోతుంది, చాలా కష్టం గల్ల కథ అనురాధ శ్యామలదేవి ఒగ్గు కథ. రామ రామ రే రామ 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 రామ, అయ్యో రామ రామ రే రామ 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 రామ, ఎండుకొండల పౌరి కొండ రామ రామ, అయ్యో ఏలువాడు శంకరుడు రామ రామ, ఇయ్య ఏలువాడు శంకరుడు రామ రామ, ఎండుకొండ పౌరి కొండ ఏలువాడు లోకాల శంకరుడు కడుగుడు కన్ను కన్ను చక్రమధుడే.
చలో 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 చలో
ఇయ్య దండివాడు శంకరుడు రామ రామ, ఇయ్య శంకరుడి నా భార్య ఉన్నది రామ రామ, వారి అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వారి పరశక్తి లోక మాత హరొక్క చింతామణి బ్రహ్మ శాంభవి.
అమ్మవారు రామ రామ,
అమ్మవారు రామ రామ,
ఈ అమ్మవారు రా పార్వతి రామ రామ,
అమ్మవారుగా పార్వతి రామ రామ,
ఈ అమ్మవారు రా పార్వతి
అయ్యో అమ్మవారుగా పార్వతి రామ రామ.
పార్వతి పార్వతి పరమేశ్వరుని భక్తులు భూలోక నగరం మీద లేకులు.
ఏ
ఆగో సత్యలోకమేలవాడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు భార్య సరస్వతమ్మ, విష్ణు భార్య లక్ష్మీదేవి, శంకరుని భార్య పార్వతమ్మ. హిమాలయ పర్వతాలలో ఇంపుతోటి పూజలు కడుతున్నాడు లోకాల శంకరుడు. ఆగో పంచాదిగిరులల్ల పార్వతమ్మ ఉన్నది. భూలోక నగరం లోపల దేవతల వర్ణాల పుట్టిన వాళ్ళు అనేకులు ఉన్నారు. అందులోపల సత్యవంతులు. ఇక్కడికి నా దగ్గర ఉన్నది, ఇక్కడికి నా దగ్గర ఉన్నది. ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? మూలగొట్టు రాజ్యం ఉన్నది, అది ముప్పైన దేశం ఉన్నది. పాల 12 ఊరికి ఉత్తరాన దానికి దక్షిణాన పేరుగల్ల పట్నం కూడా అది మెప్పైన దేశం కూడా. భూలోక నగరమురా పామర్ల కోట ఏరే రాజులు ఎవరున్నారయ్యా, దొరలు ఎవరున్నారయ్యా? దండివాడు ఆ రాజురా, మోహన్ రెడ్డి మా రాజురా. రాజు ఒక్క భార్య ఉన్నది, ఆడవిల్ల శ్యామదేవి. ఎక్కి చూడ ఎండి మేడ, దిశ బంగారు మేడ, లాలి మేడ లెక్క మేడ, ఈ బతుకు బంగారం బాగానే ఉన్నది. ఈ బతుకు బంగారం బాగానే ఉన్నది. ఏ కుమారాజు రాజకుమారాజా, ఏ రాజకుమారాజు కుమారాజా, నాయన భూలోక నగరంలో.